నమస్తే అండి స్వరూప గారు.
నమస్తే అండి. ఇలాంటి సాధన చేసే వాళ్ళు ఇలా పక్క వాళ్ళను, ఎదుటి వాళ్ళను డిస్టర్బ్ చేయరండి. ఒక సాధన అనేది ఒక ప్రశాంతమైన ప్లేస్లో వెళ్ళి చేసుకోవాలి. ఇదంతా ఫేక్ సాధన అంటారు దీన్ని. వాళ్ళు ప్రజలు, మానవులు, మనుషులు అందరూ ఆ ఫేక్ సాధన అనేది వెనకాల పడి వాళ్ళ జీవితాలను పాడు చేసుకోవడమే కాకుండా ఇతరుల సమయాన్ని కూడా వేస్ట్ చేసి, ఛానల్స్ టైంను కూడా వేస్ట్ చేసి, వీళ్ళందరూ అతని వెనకాల పడి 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 ఒక పిచ్చిలో వీళ్ళని పడేయటం అయిపోయింది. వీళ్ళు మానసిక వ్యాధులా, అతను మానసికమైన పేషెంటా? ఆ అమ్మాయిని తీసుకుపోవడం ఏంది, ఈ నేమ్ ఏంది, ఈ ఫేమ్ ఏంది, ఈ ఛానల్స్ ఏంది, అసలు ఏం ప్రూఫ్ చూపిస్తున్నారు సమాజానికి?
మనం ఈరోజు ఇలా వాటి గురించి మాట్లాడుకోవడం ఏంటి? ఈరోజు ఇలా మాట్లాడుకునే టైం కూడా వస్తుందని మీరు ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా?
చేయలేదండి, చేయలేదు.
చూడండి, మరి దేని గురించి మాట్లాడుతున్నాం, ఈ సమాజంలో ఏం జరుగుతుంది, ఎక్కడికి పోతున్నాం, ఏం మాట్లాడుకుంటున్నాం మనం?
అసలు మనం ఈ చదువుకున్న సమాజము, ఆ పిల్ల బీటెక్ చదివింది, బుర్ర ఏమన్నా ఉన్నదా అసలు? ఆ బీటెక్ చదివిన పిల్లను ఎక్కడో పెంచటానికి ఇచ్చేసి ఆ ఎక్కడో వచ్చిన అతన్ని ఇంటికి తీసుకురావడం ఏంది, ఇంటికి తీసుకొచ్చి ఇదంతా బిగ్ ఇష్యూ చేయడం ఏంది, అతనేంటి ఆ గుడి దగ్గర ఏదో వెళ్ళి ఒంటి కాలు పైన తపస్సు చేస్తా అని చెప్పేసి ఒంటి కన్ను ఉన్నది ఒంటి కాలు ఉన్నది అనేసి అతను విషయాన్ని అసలు ఇదంతా అతను పొల్యూటెడ్ చేస్తున్నాడు. అసలు అతను వీళ్ళిద్దరిని తీసుకెళ్లి మానసికమైన పేషెంట్ దగ్గర వదిలిపెట్టాలండి. అతను సాధన కాదు. ఈమె కూడా నేమ్ ఫేమ్ కోసము రీల్స్ అదంతా చేసి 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 ఉంది కాబట్టి ఈమె కూడా నేమ్ ఫేమ్ కోసం చూసిందో ఏమో అనేది అనిపిస్తుంది. సాధన అనేది ఎక్కడ చేస్తారండి? సాధువుల దగ్గరికి వెళ్ళి చేయాలి. మనుషుల మధ్యనే చేస్తే ఆత్మ పరివర్తన చెందుతుందా? అట్మాస్ఫియర్ పరివర్తన చెందుతుందా? ఈ యూట్యూబ్ ఛానల్స్ అన్ని, ఈ ఛానల్స్ అన్ని కూడా మనం ఏం చూపిస్తున్నాం సమాజానికి? అసలు ఇంత ఫేమ్ ఎందుకు చేసినట్టు వాళ్ళని? అతను ఒక ఫేక్ సాధన. అది సాధన అనేది మంచి ప్రశాంతమైన ప్లేసులకు వెళ్ళి ప్రశాంతమైన సాధన చేయాలి. కానీ పెళ్లి చేసుకోవడం ఇదేంది? పెళ్లి చేసుకోవడం ఎవరైనా చేసుకుంటారు ప్రపంచంలో. అతనేంది పెళ్లి చేసి చూపించేది? పెళ్లి చేసుకోవటమేనా అతని సాధన?
పోయి పోయి మరి ఆ అమ్మాయి అంత చదువుకుంది కదా, వాడిని పెళ్లి చేసుకోవడం ఏంటి?
అదే కదండి. వాళ్ళు ఇంటికి తీసుకొచ్చారు, తీసుకొచ్చి వీళ్ళ వీక్నెస్ ఏందనేది ఆమె చూసింది.
అతని ఆమె వీక్నెస్ అన్నది ఇతను చూశారు. ఇద్దరు రాంగేనండి, ఇద్దరు రాంగ్.
ఓకే
అది సాధన కాదు, ఈమె అఘోరి కాదు, ఆమె ఏదో సనాతన ధర్మం గురించి ప్రకటించేది లేదు. సనాతన ధర్మం అనేది తప్పుదారిలో పోతుంది. ఈ సాధన అనేది ప్రశాంతమైన అడవులకు వెళ్ళి అఖాడాలకు వెళ్ళి అక్కడ చేరి అతను అక్కడ చేయాలి. ఇక్కడ ఆయన చూపించేది ఏమున్నది? వేస్ట్ అండి. ఈ రెండు టైం అంతా వేస్ట్ అవుతుంది, మానవుల సమయం అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదో ఫేక్ సాధన. దీన్ని మనం ఎంత త్వరగా పరిశీలించి వాళ్ళను మనుషులలో కలిపితే అంత అందరికీ బుర్రలు కూడా ఫ్రెష్ అయిపోతాయండి.
రైట్
ఇదైతే మాత్రం మంచి మంచి లాస్ట్లో మంచి ఫైనల్ మంచి మెసేజ్ ఇవ్వండి.
రైట్ స్వరూప గారు, thank you అండి. నెక్స్ట్ కాల్ చేద్దాం. నిజాం లైన్లో ఉన్నారు. హలో,
హలో మేడం,
చెప్పండి.
నా పేరు నిజాం మేడం. ఇప్పుడు ఇతను ఉన్నాడు కదా మేడం,
మీరు చూసారా ఎవరినైనా ఇలాంటి సాధువుల్ని ఎక్కడైనా? సాధువులను, అఘోరీలను, ఇంకా ఇలాంటి వాళ్ళని ఎవరినైనా చూసారా మీరు?
నేను ఎక్కడ చూడలేదు మేడం.
మీకు ఏమనిపించింది నిజాం గారు?
వీడు
ఇప్పుడు దాదాపు అక్టోబర్ నుంచి అనుకుంటాను, అక్టోబర్ ముత్యాలమ్మ టెంపుల్ ధ్వంసం విషయంలో అప్పటి నుంచి ఆయన వచ్చాడు బయటికి.
అవును అవును కరెక్ట్,
అలా అలా ఇప్పుడు వర్షిణిని పెళ్లి చేసుకునే వరకు వచ్చాడు. మీకు ఏమనిపించింది అసలు ఆ వీడియోలో చూస్తుంటే?
అవును.
అఘోరీలు ఇలా ఉంటారా? ఆ పైగా పెళ్లి చేసుకునేటప్పుడు ఆ చీర కట్టుకొని అవన్నీ కట్టుకొని పెళ్లి చేసుకుంటున్నాడు. ఏంటి అసలు ఇది? చాలా విచిత్రంగా ఉంది కదా మీరు మాట్లాడుతుంటే కూడా.
వీడు అఘోరి వేషం వేసుకున్న పెద్ద ఇండియాకి తీవ్రవాది, దేశ ద్రోహి, దేశ ద్రోహి, ఇండియాకి తీవ్రవాది వీడు.
దొంగ అనుకోవచ్చు.
వీడు మా ముస్లిమ్స్ ని క్రిస్టియన్స్ ని ఊచకోత కోస్తా అని చెప్పాడు. వీడు నెల్లూరు జిల్లాలో, ప్రకాశం జిల్లాలో ఏడ నవ్వుపడితే ప్రతి ఒక్క మనిషి ఇండియాని ప్రేమించేవాడు, అందరూ సరి సమానంగా బతుకుతున్నారు. వీడి వల్ల మత కలహాలు లేపడానికి వీడికి ఎవరో నాకు తెలిసి వీడికి ఉగ్రవాదులతో తీవ్రవాదులతో సంబంధం ఉంది. వీడు పెద్ద ఫ్రాడ్. వీడిని తొందరగా గవర్నమెంట్ వాళ్ళు ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, తెలంగాణ రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, వీళ్ళిద్దరూ కలిసి ఈయన్ని తొందరగా అరెస్ట్ చేసి
సర్చింగ్లో ఉన్నారండి. ఎఫ్ఐఆర్ నమోదైంది కదా, కేసు కూడా అయింది కదా, ఖచ్చితంగా పోలీసులు రెండు రాష్ట్రాల నుంచి కూడా వెళ్తున్నారు, సర్చింగ్లో ఉన్నారు.
వీడిని అరెస్ట్ చేయలేదు, అరెస్ట్ చేయలేదు. తొందరగా అరెస్ట్ చేసి తీహార్ జైల్లో పెట్టాలి మేడం, ఢిల్లీ తీహార్ జైల్లో పెట్టాలి వీడిని. లేదంటే చాలా మంది ఆడపిల్లలు, చాలా మంది మతోన్మాదులు వీటి వల్ల నాశనం అయిపోతారు. వీటి వల్ల ఏదో జరిగిపోతుంది.
రైట్, thank you అండి.
మంచిగా ఉండే.
రైట్, అనురాధ నెక్స్ట్ కాల్ చూద్దాం. హలో,
నమస్కారం అండి ప్రైమ్ నైన్ వాళ్ళకి.
నమస్తే. నమస్తే అండి, చెప్పండి.
హలో, గత 7 నెలల నుంచి చూస్తున్నాం కదండి ఏం జరుగుతుంది ఏంటి అని. ముత్యాలమ్మ గుడి కాడికి వచ్చి అక్కడ బట్టలు లేకుండా వచ్చి ఆనాడే ఖండిస్తే ఇంత దూరం వచ్చేది కూడా కాదండి. నిజంగా చెప్పాలంటే సాధువులు ఎందరో సాధన చేస్తూ ఉన్నారు, సద్గురువులు ఉన్నారు, అందరూ ఎంత వాళ్ళు ఉన్నారు, వాళ్ళ దారిలో వాళ్ళు వెళుతూ సనాతన నిలబెట్టుకుంటూ పోతున్నారు. ఇంత నీచమైన స్థితిలో ఉన్న సాధువు మనకి ఎక్కడ కనబడలేదండి. కానీ ఒకటి అమ్మాయిలు కూడా ఒకటి ఈజీ మనీ త్రో చూస్తున్నారు. ఎవరినని మనం తప్పుపడడానికి లేదు, కానీ ఇప్పుడున్న సమాజం ఎలా అంటే ఏది ఎంచుకోవాలి, ఏ వేలో వెళ్తే ఈజీగా మనీ ఆ ట్రాక్ లో పడిందా వచ్చింది మనకు తెలియదు. కానీ ఇది ఎంతైనా మనందరం ఖండించాలి, వాళ్ళు తరిమి తరిమి కొట్టాలి. ఇంకెవ్వరు కూడా ఇలా చేయడానికి సాధువు కానీ మరి ఇంకెవరైనా కానీ యూత్ ఇలా భ్రమలో పడి వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోకూడదు మెయిన్గా.
ఎగ్జాక్ట్లీ రైట్, thank you అండి, thank you అండి. శంకర్ స్వామీజీ గారు, ఏంటి చూపు ధర్మం మీద చిత్తం అమ్మాయిల మీద అంటారా వీడి పని?
ఇంకా అది కనిపిస్తూనే ఉంది కదమ్మా. చూపు ధర్మం మీద, అసలు ఆ చూపు ధర్మం మీద లేదు, దేని మీద లేదు, వాడికి చూపు డబ్బు మీద, మనసంతా అమ్మాయిల మీద అన్నట్టుగానే కనిపిస్తుంది.
అమ్మాయిలు.
అక్కడ మొదటి నుంచే ఆ వ్యవహారం అంతా ఆ విధంగా ఉన్నది. కొన్ని డిబేట్లు అడిగినప్పుడు కూడా మేము ఇంతకుముందు చెప్పాము, చూసుకుంటూ ఇతని వ్యక్తిగతం ఎట్లా ఉందో చూసుకుంటూ పోతే ముందరనే తెలుస్తుంటది. ఇట్లాంటి నిజమైన సాధకుడు కానీ, నిజమైన సమాజాన్ని బాగుపరచాలని, సమాజాన్ని ఒక తన వంతుగా సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలనుకున్నటువంటి వ్యక్తి ఏ విధంగా ఇట్లా అత్యంత తక్కువ సమయంలో ఇట్లా జనాలని